Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే గోంగూర చికెన్. ఫస్ట్ దీని ప్రాసెస్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చి ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాము, విత్ బోన్సే తీసుకొని అందులో బాగా ఒక టూ టు త్రీ టైమ్స్ వాటర్తో బాగా వాష్ చేసేసుకోండి. అందులో ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. అది మ్యారినేట్ అయ్యే లోపల మనం నెక్స్ట్ ఈ గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలన్నీ మనం రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ చేయి పెట్టి ఎందుకు మిక్స్ చేయడం అని, ఇది ఈజీ ప్రాసెస్ కదా. నేను ఇలానే గిన్నెతో బాగా షేక్ చేసేస్తే మిక్స్ అయిపోతుంది, బాగా ముక్కకు పట్టేస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజ్ ఆనియన్, చిన్న సైజ్ ఆనియన్ తీసుకొని ఒకటి స్మాల్ సైజులో చాప్ చేసి పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఒకటి మీడియం సైజు, మూడు వంకాయలు కారానికి తగ్గినట్టు పచ్చిమిర్చి, ఒక రెండు టొమాటోలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, చెక్క లవంగా అన్నీ వేసి దాంట్లోనే పట్టేసాము. కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఇక్కడ రెండు కట్టలు గోగాకు తీసుకున్నాము. నెక్స్ట్ ఇవన్నీ గోగాకు కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాము. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని రెడీ చేసి ఒక ప్యాన్ తీసుకొని ఒక two to three tablespoons oil, మేమైతే గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తాం ఫ్రెండ్స్. కొద్దిగా సన్న మీడియం సైజులో చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకోవాలన్నమాట. వేయించేసుకున్న తర్వాత ఈ మసాలా అన్నీ ఉంటాయి కదా, కొబ్బరి పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బాగా వేపేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అంటే ఇది కూడా కొద్దిగా కలర్ చేంజ్ కావాలన్నమాట. అందరు జస్ట్ అలా కదిపేసుకొని వేయించేసుకొని వేసేసుకుంటారు, కానీ పచ్చివాసన ఉంటే ఆ ఫ్లేవర్ బాగుండదన్నమాట. గ్రేవీస్కైనా కర్రీస్ ఏ దానికన్నా కొద్దిగా బాగా అది కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకుంటే బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. నెక్స్ట్ అందులోకి ఇంకా మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే అందులోకి వేసేయాలి. ప్యాన్లోకి వేసేసుకొని బాగా మసాలా ప్రతి ముక్కకు పట్టేటట్లు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఊజ్ అవుట్ అవుతాయి కదా, బాగా చికెన్ కూడా అందులోనే బాగా ఉడికిపోతుంది. ప్రతి ముక్కకు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ఏమంటే ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పడుతుంది అనమాట, ముక్క సప్పగా లేకుండా. చూసారా వాటర్ ఎలా ఊజ్ అవుట్ అయ్యా. మధ్య మధ్యలో ఇంకా అడుగు అంటకుండా జస్ట్ అలా మిక్స్ చేయండి, కలపండి, ఎక్కువగా చిదిపేసేయకుండా. మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఈ వాటర్ మొత్తం ఇమిరిపోవాలన్నమాట. అలా ఇమిరిపోతేనే మనకు ఆ చికెన్ అనేది నాన్ వెజ్ అనేది టేస్ట్ ఉంటుంది. జస్ట్ ఇందులో మళ్ళీ ఒక టూ పెద్ద సైజ్ రెండు పెద్ద సైజ్ టమోటాస్ తీసుకున్నాం కదా, అందులో సగం సగం పైనే ఇందులోకి వేసేసాము.
వేసుకొని ఒక సగం వచ్చి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఎందుకంటే అది గోంగూర చికెన్ కదా, గోంగూర ప్రాసెస్లో అవి యాడ్ చేసుకుందామని. నెక్స్ట్ అది పక్కన పెట్టేసుకొని కొద్దిగా వాటర్ మొత్తం ఇమిరేంత వరకు ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అందులో మనం వాష్ చేసి పెట్టేసుకున్నాం కదా గోవాకు, కొద్దిగా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా చాపింగ్ బోర్డు మీద అలా కట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. అవి వాటర్లో కొద్ది ఆల్రెడీ లీఫీ వెజిటేబుల్స్ అన్నీ వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఏం అవసరం లేదు, కానీ కొద్దిగా వేసాము. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ టొమాటోస్ అవన్నీ యాడ్ చేయాలి కదా, అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి యాడ్ చేసుకొని ఇంక ఇందులోకి ఈ వంకాయలు, పచ్చిమిర్చి అవన్నీ బాగా గోగాకు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా మనకు క్వాంటిటీ కొద్దిగా తగ్గుతుంది కదా, తర్వాత దీంట్లోకి ఇవన్నీ టొమాటోస్, పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గ పెట్టాలన్నమాట. అంటే బాగా ఉడికిపోవాలి, ఎక్కువ పేస్ట్ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా తక్కువ టైంలోనే తొందరగా ఉడికిపోతాయి అన్నమాట వెజిటేబుల్స్ ఇవి. మూత పెట్టేసుకొని ఇందులో కొద్దిగా టేస్ట్కి సరిప ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు కారము చికెన్కి సరిపడినంత సరిపోయింది. దీంట్లో మనకు దానికి తగ్గినట్టు దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు అలా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఇవి మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. దాంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా ఈజీగా ఉడికిపోతుంది. అంతలోపు అక్కడ మనకు చికెన్ కూడా బాగా ఉడికిపోతుంటుంది ఒక సైడ్గా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే చూసారా ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. నెక్స్ట్ ఇప్పుడు గోవాకు అంత పులుపు రాదు కాబట్టి ముందులాగా పుల్లగా ఉండడం లేదు, అందుకని మనకు టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు పులుపు కోసం కొద్దిగా ఒక చిన్న ఒక చింతపించ సైజు కూడా ఉండదన్నమాట, కొద్దిగా నాలుగైదు రూపాయలు అలా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే గోవా కంటే ఆ పులుపు మనకు తెలియాలి కదా టేస్ట్, అందుకని. నెక్స్ట్ వాటర్ ఎక్కువ ఇంకా మొత్తం ఇమిరిపోయినాయంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకైతే మీరు చూసి కన్సిస్టెన్సీ చూసి ఇంకా ఉడకాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఉడికిపోయి ఉంటే వాటర్ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ చింతపండు లాస్ట్లో వేసాం కదా, అందుకని చింతపండు కొద్దిగా ఉడకాలని కొద్దిగా వాటర్ యాడ్ చేసాము. ఇంకా ఇదైతే మొత్తం ఉడికిపోయింది. ఇంకా తీసుకొని సైడ్కి తీసుకొని పప్పు గుత్తితో ఎనిపేసుకోవడమే. ఎక్కువ పేస్ట్ పేస్ట్ చేయకుండా జస్ట్ ఫస్ట్ అయితే మనం ఇలా పచ్చిమిర్చి, వంకాయ బాగా అవి ఎనిపేటట్లు మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. పేస్ట్ కొంతమంది మిక్సీకి పట్టేస్తారు, మిక్సీకి అయితే పట్టద్దండి ఫ్రెండ్స్. మిక్సీకి పడితే టేస్ట్ అనేది చాలా మనకు డిఫరెన్స్ వస్తుంది.
ఇలా బాగా ఎనిపేసుకొని పప్పు గుత్తితో ఇంకా ఇక్కడ cook అవుతుంది కదా ఈ చికెన్, ఇందులోకి ఈ గోంగూర పేస్ట్ ఇది మొత్తం మనం చేసుకున్న ఇది గోంగూరకుది మొత్తం దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అలా cook చేయండి. బాగా ఆ ఫ్లేవర్ మొత్తం చికెన్కి పడుతుందన్నమాట. మేమైతే ఇంకొక ప్రాసెస్లో కూడా ట్రై, అంటే ఇది ఫస్ట్ టైమే అనుకో, సెకండ్ టైం ట్రై చేసింది, బాగా వచ్చింది కాబట్టి సెకండ్ టైం మీకు వీడియో తీసి పెడుతున్నాను. యాక్చువల్గా అయితే మేము ఇంకో ప్రాసెస్లో ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి వేరే ప్రాసెస్లో చేస్తాము. ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటా. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా cook చేసిన తర్వాత చూడండి మనకు కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, మనకైతే గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా టేస్ట్ వచ్చింది. అయితే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye.